Hi friends, Jawahar Navodaya 6th class entrance examination complete అవ్వడం జరిగింది జనవరిలో. అయితే మరి రిజల్ట్ ఎప్పుడు వస్తాయని చాలామంది కూడా ఎదురు చూస్తున్నారు. అదే సమయంలో ఒక లిస్టుతోనే మరి సెలక్షన్స్ అనేటువంటి కంప్లీట్ అవుతుందా, వెయిటింగ్ లిస్టు లేదా సెకండ్ లిస్ట్ అనేటువంటి ఉంటుందా అని కూడా చాలామంది అడుగుతున్నారు ఫ్రెండ్స్. దీనికి సంబంధించినటువంటి రిజల్ట్కి సంబంధించినటువంటి సమాచారాన్ని ఇప్పుడు మీకు తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, మొదటిసారి మన ఛానల్ చూస్తున్నటువంటి సైనిక్ ఎంట్రన్స్, నవోదయ ఎంట్రన్స్, అదేవిధంగా ట్రిపుల్ IT రాస్తున్నటువంటి 10th విద్యార్థులు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరి నవోదయ రిజల్ట్కి సంబంధించి మనం కానీ అఫిషియల్ వెబ్సైట్లో కానీ గమనించినట్లయితే మార్చి లాస్ట్ వీక్ అని కూడా అక్కడ మనకి అప్డేట్ ఉన్నది. అయితే ప్రజెంట్ జరుగుతున్నది మార్చి లాస్ట్ వీక్ కాబట్టి ఈ వారంలో అయితే కూడా 100% మనకి రిజల్ట్ వచ్చేదానికి అవకాశం లేదు. ఖచ్చితంగా మనకి వెబ్సైట్లో ఇచ్చినటువంటి సమాచారానికి కొంచెం అటు ఇటుగా ఎక్కువగా శనివారం లేదా ఆదివారం అనేటువంటి, అంటే వీకెండ్లో ఈ యొక్క రిజల్ట్ అనేటువంటివి వస్తాయి. కావున మనకు తెలిసినటువంటి సమాచారం ప్రకారము ఏప్రిల్ మోస్ట్ సెకండ్ వీక్ లేదా ఏప్రిల్ ఫస్ట్ వీక్ శని లేదా ఆదివారాల్లో ఈ యొక్క రిజల్ట్ వచ్చేదానికి అవకాశం ఉంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా అయితే కూడా నాకు తెలిసినటువంటి సమాచారం మేరకు ఈ యొక్క ఏప్రిల్లో రిజల్ట్ అనేటువంటి ఖచ్చితంగా కూడా వస్తాయి. కౌన్సిలింగ్కి కూడా చాలా టైం కూడా ఉంటుంది, నో ప్రాబ్లం. ఈ యొక్క రిజల్ట్ వచ్చిన తర్వాత ఎవరికైతే సీట్ వస్తుందో దానికి సంబంధించినటువంటి మెడికల్ సర్టిఫికేట్స్, ఇన్కమ్ ఇలాంటి చెక్ లిస్ట్ కూడా మన ఛానల్ ద్వారా అందించడానికి ప్రయత్నం చేస్తాం. ఇది ఫ్రెండ్స్, మరి రిజల్ట్ అయితే ఈ మార్చి లాస్ట్ వీక్లో అయితే ఖచ్చితంగా రాదు. ఏప్రిల్ ఫస్ట్ వీక్ శని ఆదివారాలు లేదా సెకండ్ వీక్లో రిజల్ట్ అనేటువంటి వస్తుంది. రిజల్ట్ రాగానే మన ఛానల్ ద్వారా అందించడానికి కూడా సమాచారం ఇస్తాం. ఓకే, ఈ యొక్క ఇంకొక 8 డేస్ వరకు వెయిట్ చేయండి. తర్వాత ఎప్పుడైనా కూడా ఈ యొక్క రిజల్ట్ వచ్చేదానికి అవకాశం ఉంది. ఓకే, ఫస్ట్ లిస్ట్ కంప్లీట్ అయిన తర్వాత ఖచ్చితంగా కూడా కొన్ని సీట్లు మిగులుతాయండి. ఒక్కొక్క స్కూల్లో 10 నుంచి 12 వరకు సీట్లు కూడా మిగలడం జరుగుతుంది ప్రతి సంవత్సరం కూడా యావరేజ్న. వాటికి మరలా మనకి సెకండ్ లిస్ట్ కూడా ఉంటుంది, గమనించగలరు. Okay friends, thank you. Please subscribe our channel.